సమావర్తనం. సమావర్తనానికే స్నాతకం అని పేరు. వేదాధ్యయనం పూర్తి చేసుకున్న బ్రహ్మచారి ఆ ఆచార్యుని కోరికను అనుసరించి గురుదక్షిణ సమర్పించి గృహస్థాశ్రమంలో ప్రవేశించడానికి గురుకులం నుండి ఇంటికి తిరిగి వెళ్ళడాన్నే సమావర్తనం అంటారు. ఈ సంస్కారానికి స్నానం అనే కార్యక్రమం ముఖ్యంగా చెప్పబడింది. ఎందుకంటే బ్రహ్మచర్య వ్రతంలో అనగా వేదాధ్యయనం చేసే బ్రహ్మచారిని కొన్ని దివ్య శక్తులు ఆవహించి ఉంటాయి. వానిని ఈ ప్రత్యేకమైన స్నాతకం ద్వారా ఉద్వాసన చేయాలి. లేనిచో లౌకిక జీవితంలో ప్రవేశించిన బ్రహ్మచారి ఆ దివ్య శక్తులను భ్రష్టు పట్టిస్తాడు. కాబట్టి దైవానుగ్రహం పొందలేడు అనేది శాస్త్రం. ఈ స్నాతక సంస్కారం పూర్తయిన తరువాత నుండి బ్రహ్మచారికి మంచం మీద నిద్రించే అర్హత వస్తుంది. అంతవరకు ఆ బ్రహ్మచారి నేల మీదే నిద్రించాలి. కానీ ఒకవేళ ఆ బ్రహ్మచారి తన తండ్రి వద్దనే వేద విద్యను వంశపారంపర్యంగా అధ్యయనం చేస్తే ఈ స్నాతకాన్ని జరిపించాల్సిన అవసరం లేదని కొందరు శాస్త్రకారుల వచనం. ఈ సంస్కారం జరిగిన తరువాత ద్విజుడు భిక్షాటన, యాచన చేయరాదని శతపథ బ్రాహ్మణం చెప్తుంది. బ్రహ్మచర్య నియమాలు పాటించక భ్రష్టు పట్టిన వారికి, సంపూర్ణ వేదాధ్యయనం చేయని వారికి, వేదమంత్రాల అర్థం తెలుసుకోకుండా కేవలం వేదాన్ని కంఠతా పట్టిన వారికి ఈ స్నాతక సంస్కారం చేయించుకునే అర్హత ఉండదు అని శాస్త్రకారులు ఘంటాపథంగా తెలియజేశారు. ఈ సంస్కారాన్ని బ్రహ్మచర్యాన్ని మొదలుపెట్టిన నలభై ఎనిమిది సంవత్సరాల లోపే జరిపించాలని, ఆ తరువాత అనర్హుడని శాస్త్రం. ఎందుకనగా బ్రహ్మచారికి ఒక్కొక్క వేదాన్ని అధ్యయనం చేయడానికి పన్నెండు సంవత్సరాల కాలం పడుతుంది. కాబట్టి ఒకవేళ బ్రహ్మచారి నాలుగు వేదాలను సంపూర్ణంగా అధ్యయనం చేసినా కూడా నలభై ఎనిమిది సంవత్సరాల కాలం సరిపోతుంది. కనుకనే ఆ నియమం విధించారు. బ్రహ్మచారి గనుక నిరుపేద అయితే వేదాధ్యయనం ప్రారంభించేటప్పుడే ఆ బ్రహ్మచారి తాను నిరుపేదనని, ఎటువంటి గురుదక్షిణను ఇవ్వలేనని గురువుతో తెలిపి ఆయన అనుమతి తీసుకొని వేదాన్ని అధ్యయనం చేయాలని ఒక నియమం. తన విద్యతో, గుణగణాలతో, సంస్కారంతో గురువును మెప్పించగలిగితే అందుకు సంతోషించిన గురువు ఆ బ్రహ్మచారికి స్నాతకాన్ని నిర్వహించే అవకాశాన్ని శాస్త్రం తెలియజేసి ఉంది. ఈ సంస్కారాన్ని ఉత్తరాయణంలో శుక్లపక్షాలలో రోహిణి, మృగశిర, పుష్యమి, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ నక్షత్రాల్లో జరిపించాలని శాస్త్రం.
సంస్కార విధానం ఎలాగంటే, శుభదినాన శుభముహూర్తాన గణపతి పూజ పుణ్యహవాచనాలను జరిపించాలి. తరువాత విశేషించి అప్పటి వరకు ఆచరించిన బ్రహ్మచర్య వ్రతంలో తెలిసి తెలియక తనచే ఏర్పడిన ముప్పై మూడు రకాల దోషాలకు, అంటే స్నాన జప సంధ్యావందన అనుష్ఠానాలను సరిగా నిర్వహించకపోవడం, మంచం పైన నిద్రించడం, భిక్షాన్నం తినకపోవడం, అగ్నికార్యం నిర్వహించకపోవడం, కౌపీన మేఖల దండాదులను ధరించకపోవడం, ధర్మాతిక్రమణ చేయడం, ధర్మభ్రష్టులతో సహవాసం చేయడం, తినకూడనివి తినడం మొదలగు దోషాలు పోగొట్టుకోవడానికి పాహిత్రయోదశ హోమాన్ని నిర్వహించాలి. ఆ తరువాత వివిధ రకాలైన హోమాలు చేసి దేవతలకు హవిస్సులు అర్పించాలి. అష్టదిక్పాలకులకు ఆవహించిన అష్టదిక్పాలకులను ఆవాహన చేసిన ఎనిమిది జల కలశాలు ఉంచి కార్యక్రమం పూర్తయిన తరువాత ఆ కలశాల్లోని నీటితో స్నానం చేయాలి. ఈ స్నానం అష్టదిక్కుల నుండి అతనికి రక్షణ కలగాలని గుర్తుగా ఆ ఎనిమిది కలశాల్లోని నీటితో చేయిస్తారు. ఆ తరువాత స్వర్ణశిల్పాచార్యులచే నూతనంగా తయారు చేయించిన ఒక బంగారు పూసలో దారం గుచ్చి మెడలో ధరించాలి. తరువాత అప్పటి వరకు ధరించిన మేఖలాలు, అజినము, దండాలను నిమజ్జనం చేయాలి. పిమ్మట శిల్పాచార్యులకు, పురోహితులకు దక్షిణలు సమర్పించి వారిని సంతుష్టులను చేసి వారి ఆశీర్వాదం తీసుకోవాలి. అప్పటి నుండి అతడు స్వర్ణాభరణాలను, రంగు వస్త్రాలను, ఛత్రాన్ని, అద్దాన్ని ఉపయోగించవచ్చు, క్షౌరం చేసుకోవచ్చు, రథాన్ని, అశ్వాన్ని, గజాన్ని అధిరోహించవచ్చు. ఈ స్నాతకంలో ఆఖరుగా అప్పటి వరకు వేద విద్యను నేర్పించిన గురువు ఆ బ్రహ్మచారికి ఆఖరిసారిగా సత్యం వద అనగా సత్యమునే పలుకవలెను, ధర్మం చర అనగా ధర్మాన్నే ఆచరించవలెను, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అనగా తల్లిదండ్రులు, గురువులు, అతిథులు దేవతలతో సమానం అని చెప్తూ ఆరోగ్యమే మహాభాగ్యం అని, ధర్మ మార్గాల ద్వారానే ధన సంపాదన ఉండాలని, చదువుకోవడం, చదువు చెప్పడంలో అలసత్వం ఉండకూడదని, యజ్ఞయాగాదులు, పితృకర్మలు మరువరాదని, ఇతరులచే నిందింపబడే పనులకు దూరంగా ఉండాలని, పెద్దలను గౌరవించాలని, మూర్ఖులతో వాదించరాదని, విముఖతతో దానాలను ఇవ్వరాదని, గ్రహణ సమయాల్లోనూ నీటిలోనూ సూర్యుణ్ణి తన ప్రతిబింబాన్ని చూడరాదని, గోవులు, గురువులు, దేవతామూర్తులు, ఆజ్యపాత్ర, తేనెపాత్ర, నాలుగు దారుల కూడలి కనిపించినప్పుడు ప్రదక్షిణ చేయాలని, అగ్నిని దాటకూడదని, కాళ్ల కింద నిప్పును ఉంచుకోరాదని, అసుర సంధ్య వేళ భోజనం, నిద్ర, మైథునాలు కూడదని, ఋతుమతులతో సంభాషణ కూడదని, భుక్తాయాసం వచ్చినట్లు భుజించరాదని, కంచు పాత్రలో కాళ్ళు కడుగరాదని, గోళ్ళు కొరుకుట, గోటితో దర్భ గడ్డిని కోయుట కూడదని, రాత్రిళ్ళు చెట్ల కింద నిద్రించరాదని, ఇద్దరు బ్రాహ్మణుల మధ్య నుండి వెళ్ళరాదని, క్షుద్రులకు, జూదరులకు, వేశ్యలకు దూరంగా ఉండవలెనని, భోజనం, మలమూత్ర విసర్జనం, యోగాభ్యాసం, సంగమం ఎవ్వరి కంటా పడకుండా చేయాలని, తపస్సు, ఆయుష్, ధనము, ఆస్తులను గోప్యంగా ఉంచుకోవాలని, ఇటువంటి ఎన్నో ధర్మాలను, జాగ్రత్తలను గురువు బోధ చేస్తాడు. ఈ సంస్కారం పూర్తి చేసుకున్న తరువాత బ్రహ్మచారి గృహస్థాశ్రమమును స్వీకరించడానికై వివాహమాడుటకు అర్హుడవుతాడు.